హాయ్ అండి. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యారు? డబుల్ ఎలిమినేషనా, సింగిల్ ఎలిమినేషనా? అందరూ డబుల్ ఎలిమినేషన్ అనుకుంటున్నారు. మరి నిజంగానే డబుల్ ఎలిమినేషన్ అవుతుందా? ఎవరు ఎలిమినేట్ అయ్యారు? పెద్ద వికెట్ అయితే డౌన్ అయిపోయిందని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరి ఆ పెద్ద వికెట్ ఏంటి తెలుసుకుందాం అనుకుంటున్నారు. మరి తెలుసుకునే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి ఓకేనా. ఇప్పుడు నిన్నటి రాత్రి దాకా అందరూ డబుల్ ఎలిమినేషన్ డబుల్ ఎలిమినేషన్ అని అనుకున్నారు. కా అది ఎలా వచ్చిందంటే ఆ రూమర్ బిగ్ బాస్ నుంచి ఒకరు పాస్ చేశారు. ఫస్ట్ అనుకున్నారట డబుల్ ఎలిమినేషన్ చేసేద్దామని. తర్వాత ఏంటంటే అసలే కంటెంట్ రావట్లేదు, అటువంటప్పుడు మనుషులు కూడా తగ్గించేస్తే ఇంకా అక్కడ అసలు ఏమీ ఉండదని చెప్పేసి డబుల్ ఎలిమినేషన్ తప్పించి సింగిల్ ఎలిమినేట్ చేశారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డబల్ కాదు, ఓన్లీ సింగిలే. డబల్ అనుకుంటే ఎవరున్నారంటే ముగ్గురున్నారు వెళ్ళిపోయే వాళ్ళే. భరణి, తర్వాత మన సాయి శ్రీనివాస్, ramu, వీళ్ళ ముగ్గురులోనే డబుల్ ఎలిమినేషన్ ఎవరో ఇద్దరు వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు సింగిల్ అవ్వడం వల్ల ఇద్దరైతే సేవ్ అయ్యారు, ఒకటి మాత్రం బయటకు వెళ్ళిపోయారు. అది ఎవరు అనుకుంటున్నారు? అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ramu అని అనుకుంటున్నారా? కాదు, ramu కాదు. ramuకి ఏంటంటే రూరల్ ఏరియాస్ నుంచి ఓటింగ్ అనేది పడుతుందండి ఆయనకి. అందుకని అసలు ఈ వీక్ అనేది ramu అసలు కంటెంటే ఇవ్వలేదు నిజంగా చెప్పాలనుకుంటే. ఎప్పుడు నేను వెళ్ళిపోతా, నేను గివప్ ఇచ్చేస్తాను ఇదే చెప్తూ ఉన్నాడు ప్రతిదానికి. సరే నేను ఉంటాను, ఎవరన్నా కెప్టెన్సీ టాస్క్ ఎవరైనా లేదు, తనుజా బదులు నేను అయిపోతాను అన్నీ ఇలాగే చాలా ఫ్యామిలీ సిక్ అయిపోయినట్టున్నాడు, మరి తెలియదు. లేకపోతే ఒక్కొక్కప్పుడు అంటూ ఉంటాడు నాకు ఎవరూ సపోర్ట్ చేయటం లేదు అని చెప్పేసి కూడా అని. ఫస్ట్లో కొంచెం ఫస్ట్లో డల్గా ఉండేవాడు, తర్వాత మంచిగా యాక్టివ్ అయ్యాడు, తర్వాత మళ్ళీ ఇప్పుడు డల్ అయిపోయాడు బాగానే. అసలు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ చూపించటం లేదు ramu అయితే. ramu ఉన్నా అనవసరంగా పేమెంట్ ఇవ్వడం తప్ప బిగ్ బాస్కి అయితే ఎటువంటి కంటెంట్ రాదు ramu వలన. దాని బదులు సాయి శ్రీనివాస్ నుంచితే ఏదో తాపత్రయపడుతున్నాడు చేద్దామని చెప్పేసి, అంతే. ఇక్కడ అక్కడ అక్కడ ఎక్కడ చేరుస్తున్నాడు. నిన్న చెప్పాడు కదా రావణ రావణ అని చెప్పేసి ప్రోమోలో వచ్చింది. నిజంగా ఏమో రావణుడు బయటకు వస్తాడేమో సాయి శ్రీనివాస్ నుంచి. సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయిపోయారు అనుకుంటున్నారా? అయితే భరణి గారు, భరణి ఈ బంధాల భరణి గారు పాపం తనుజ పక్కకి వెళ్ళిపోదాం అనుకున్న ఈ దివ్య దివ్య ఏం చేస్తుందంటే చూయింగం లాగా అతుక్కునే ఉన్నది. పాపం ఆయన బయటికి వెళ్దాం అనుకుని ఇప్పుడు ఇంగం లాగేస్తున్నది. నువ్వెక్కడికి వెళ్తావు నన్ను వదిలిపెట్టి నిన్ను వదలను అని చెప్పేసి ప్రతి దాంట్లో ఆయన్ని వేసేసి పీకి పాకం పెట్టేస్తున్నది. పాపం భరణి గారు బయట ఉంటేనే సుఖంగా ఉండేవాళ్ళేమో. భరణి గారు అనుకుంటున్నారా? కాదండి, భరణి గారు కాదు, ramu కూడా కాదు, సాయి శ్రీనివాసే వెళ్ళిపోతున్నాడు. కొంచెము గొప్ప కొంచెం కంటెంట్ అయినా సాయి శ్రీనివాస్ నుంచే వస్తుంది, ramu కన్నా బెటర్.
కానీ సాయి శ్రీనివాస్కి చాలా తక్కువ ఓట్లు అనేవి పడ్డాయి. అందుకని అతన్ని ఎలిమినేట్ చేయవలసి వచ్చిందన్నమాట. అందుకని సాయి శ్రీనివాస్ ఈ వీక్ అనేది నామినేట్ అయి వెళ్ళిపోతున్నాడు. మరి మీరు ఎంతమందికి సాయి శ్రీనివాస్ వెళ్ళిపోవడం ఓకే అని అంటే ఓకే థమ్స్అప్ కొట్టండి, లేదు అంటే కామెంట్ చేయండి. ఓకేనా? నేను ఇచ్చిన ఈ అప్డేట్ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నాకు కూడా ఒక లైక్ కొట్టరా, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye.